ఇక ఢిల్లీలో జరుగుతున్న పరిణామాలపై ఘాటు వ్యాఖ్యలు చేశారు సీఎం రేవంత్. ఇక ఢిల్లీకి రాబోము, గల్లీలోనే తేల్చుకుంటామంటూ ప్రకటించారు. మోదీ, అమిత్ షా తెలంగాణకు వస్తే అడ్డుకుంటాము అంటున్నారు సీఎం రేవంత్. ఈ పరిణామాల క్రమంలో నిన్నటి ధర్నాలో కీలక వ్యాఖ్యలు చేశారు పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్. రిజర్వేషన్లు సాధించాకే ఎన్నికలు నిర్వహించాలంటూ ఆయన కామెంట్ చేశారు.
ఈ రిజర్వేషన్ సాధించుకునే వరకు ఎంత దూరమైనా పోదాము. మా శ్రీధర్ బాబు గారు చెప్తా ఉండ్రి మూడు వేల కోట్లు వస్తాయని, కానీ ఎన్నికల కంటే ముఖ్యం రిజర్వేషన్ అనే మాట ఒక బీసీ నేతగా నీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఫండ్స్ అవసరమే, ఎన్నికలు అవసరమే, కానీ తమిళనాడులో రిజర్వేషన్ పోరాడుతూ పోరాడుతూ ఎనిమిదేళ్ళు ఎన్నికలు జరగకుంటేనే ఉండిపోయినాయి. ఎన్నికలు అవసరమే, చెట్టుకోవాల్సిన అవసరం ఉంది, కోర్టుకు జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది. కానీ ఈ విషయంలో మాకన్నా ఎక్కువ చిత్తశుద్ధి మీకుంది, మాకన్నా ఎక్కువ పట్టుదల మీకుంది, మేము చూస్తూ ఉన్నాం. ఈ పట్టుదలతో తప్పకుండా సాధించుకుంటామనే నమ్మకం మాకుందనే మాట చెబుతూ, కాంగ్రెస్ పార్టీ అంటే అందరి పార్టీ. రేవంత్ రెడ్డి రెడ్డి ఒక ముఖ్యమంత్రి అయితే, ఒక దళితుడు ఉప ముఖ్యమంత్రి, ఒక బీసీ బీసీసీ అధ్యక్షుడు.
మా ప్రతినిధి అశోక్ మనకి లైవ్ లో జాయిన్ అవుతున్నారు. అశోక్, ఇంకా ఢిల్లీలో కాదు గల్లీలోనే తేల్చుకుంటామన్న సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యల్ని ఎలా చూడాలి? ఏంటి Congress party plan of action ఎలా ఉండబోతోంది ఇకపై?
రైట్, ప్లాన్ ఆఫ్ యాక్షన్కి సంబంధించినటువంటి చర్చ అయితే తీవ్రంగా నడుస్తుందని చెప్పొచ్చు. ఎందుకంటే అటు పీసీసీ ప్రెసిడెంట్ మాట్లాడినటువంటి మాటలు ఒకలాగా ఉంటే సీఎం మాట్లాడినటువంటి మాటలు ఒకలాగా ఉన్నాయి. సీఎం ఖచ్చితంగా ఈసారి ఢిల్లీకి రాము, గల్లీలో తేల్చుకుంటామన్నాడు. అంటే అది ఎన్నికల్లో తేల్చుకుంటామని చెప్పినట్ట లేకపోతే ఇతర అంశాలపైన దృష్టి పెడతారని మాత్రం వేచి చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. అలాగే అటు పీసీసీ ప్రెసిడెంట్ మాట్లాడుతూ కూడా ఖచ్చితంగా ఈ ఏవైతే రిజర్వేషన్కి సంబంధించి సాధించిన తర్వాతనే ఎన్నికలకు వెళ్తాం, తమిళనాడులో జరిగినటువంటి సిచ్యువేషన్ కూడా ఉదాహరిస్తూ కూడా దానిపైన ఒక వివరణ ఇచ్చిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. కానీ గతంలో జరిగినటువంటి పిఎస్సీ మీటింగ్ కావచ్చు, ఇతర మీటింగ్స్లో కావచ్చు, అదే రాహుల్ గాంధీ కావచ్చు, హైకమాండ్ కావచ్చు, పూర్తి స్థాయిలో బీసీ రిజర్వేషన్లకు సంబంధించి కట్టుబడి ఉన్నాం, దాన్ని ఖచ్చితంగా చేసి తీరాలన్న ఒక అంశాన్ని క్రియేట్ చేసినప్పుడు, దాని అంశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళినప్పుడు ఎలక్షన్కి సంబంధించిన దానిపైన ఏ విధంగా పోతారనేది మాత్రం వేచి చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. అటు గతంలో పిఎస్సీ మీటింగ్లో మల్లికార్జున ఖర్గే కూడా స్వయంగా ఆయనే చెప్పడం జరిగింది, ఎట్టి పరిస్థితుల్లో రిజర్వేషన్స్ వచ్చిన తర్వాతనే ఎన్నికలకు వెళ్ళాలని చెప్పి దానిపైన క్లారిటీ తీసుకోవాలని కూడా చెప్పిన నేపథ్యంలో ఈసారి ఈ జరుగుతున్నటువంటి పరిణామాలను దృష్టిలో ఉంచుకొని ఇక్కడికి వచ్చినటువంటి రాష్ట్ర పార్టీ ఏ విధంగా నిర్ణయం తీసుకుని మాత్రం వేచి చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. ఇప్పటికే రాష్ట్రపతిని కలిసి కలవాలని ప్రయత్నించినా కానీ ఆ ఫలితం అదైతే జరగని పరిస్థితిలాగా మనకు కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో మిగతా నాయకులతో ఎవరైతే ఖర్గే కావచ్చు, రాహుల్ గాంధీ కావచ్చు, మిగతా నాయకులతో అందరితో కూడా అక్కడ ఉన్నటువంటి ఢిల్లీలోనే ఉన్న రాష్ట్ర నాయకత్వం కూడా పూర్తిస్థాయిలో కలిసిన తర్వాత నిర్ణయం ప్రకటించే అవకాశం కనిపిస్తుంది. మెయిన్గా అయితే అటు పీసీసీ ప్రెసిడెంట్ అటు సీఎం చెప్పిన లెక్క ప్రకారం అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత దీనికి సంబంధించి ఒక పీఎస్సీ మీటింగ్ కూడా జరిగే అవకాశం కనిపిస్తుంది. ఆ మీటింగ్ తర్వాత ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్కి సంబంధించిన దానిపైన క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. సీఎం మాటల్ని బట్టి మాత్రం ఎన్నికలకి ఫార్టీ టూ పర్సెంట్ ఇటు పార్టీ తరపు నుంచి ఇచ్చి ముందుకెళ్తామన్న సంకేతాలు అయితే ఇచ్చిన పరిస్థితి మనకు కనిపిస్తుంది.
Right, thank you Ashok.